ఏమి అయిపోయినా సర్దిగంట సర్దేవా అప్పుడే?
ఇంకా టైము 12 అవుతున్నది, ఇంటికి పోదాం ఇంకా.
ఇంటికి పోదామే.
ఇంకేం పగలలు ఈడే ఉండేటట్టున్నది.
కుప్పలేం అన్నీ అంటించావా? అయిపోయా?
అవి లెగేరా.
ఎగేరావి ఎట్లా?
ఇంటికి పోయి ఏమని చేసుకున్నా తినాలా ఇంకా.
కోటు బాగా వేసుకున్నా రవిగాడు పైన మరి టీ షర్ట్ మీద.
అది ఎండకని వేసుకున్నాడు అగ్గి.
చూడు, రైతు పని అంటే ఇట్లుంటుంది చూడు.
ఆ వేడికి ఎక్కడ పోవాలంటే పోలేము. ఏరవి.
వేడికి కాదు, రైతు కొడుకు రైతు పని చేయాలి. ఎప్పుడో ఒకసారి పని పడినప్పుడన్నా అవసరం పడుతుంది. ఎంతమంది ఉన్నా తక్కువ వస్తారు. ఏంది అట్లా ఎగేస్తున్నావు? తే ఇక్కడదే, ఇక్కడ.
ఏ?
కవరు బాగా ఎగేస్తారు.
అదొకటే వేసి పోదాం రెడీ.
మరి పోదాం పండి.
రా.
పారా కథ వరకు.
ముందరకు రా రవి.
ఏ లోపలికే ఏంది లోపల?
ఊరు పగలేదా? ఎంత బాగున్నది. సన్న మందారం, అది పెద్దది.
ఇది పెద్ద మందారమా?
ఏం వంగింది రవి చెట్టు?
ఊడిపోయిందా?
పాడు ఊడిపోయింది. కట్టింది ఊడిపోయింది.
ఎంత బాగోదు ఫోను.
నేను ఎన్ని మగ్గులు పట్టేసింది. భలే లావు పగులుతాయి పూలు కానీ.
ఏం చేస్తావు?
ఇవి సన్నగానే కదా, కొప్పులో పెట్టుకునేకి వస్తాయి.
నువ్వేం పెట్టుకో కదా ఎక్కువ.
ఏంది పప్పులోనా?
దేనికి పెడతా? పెట్టుకోకుంటే దేనికి పెడతా?
దేవునికి పెడు.
పప్పులో పెట్టేందుకు వస్తుంది.
జడ పప్పు కాదు, కొప్పు.
అనుకున్నా అంతలా కప్పు
సన్నదే మరి, సన్నగా ఉన్నాయి కానీ.
సన్నవే బాగా. ఆ చెట్టు ఎంతలా ఉన్నాయి
కడుక్కొని బాగుండు ఇంకా.
నీకు రాదు ఆ చెట్టు.
అవి లావటి వేరే. రేష్మా తగ్గలేదు జ్వరమా?
సుధా నేర్చుకోసారా ఆమెకి?
రేష్మా రై తగ్గలేదు జ్వరం? నిద్రపోయినావా? పట్టు. నీకు రవి తాతావా?
తేమా.
తగద్రి ఎంత తాగుతావు?
చేనుకు పోయేదానికి టీ అలవాటు నేర్చుకుంటే కదా.
కాళ్ళు పట్టుకుంటా కదా రవి, కొయ్యలేరు.
కొయ్యలు కాదు ఇంకా అవి మిగిలిన పుల్లలు అవి.
కొయ్యలేం బాగానే ఉన్నాయి కొయ్యలు కూడా.
నేను కాళ్ళు ఏం పట్టుకుంటాయి. ఈరోజు ఫుల్ కాళ్ళు వస్తున్నాయి.
గుంటు వాసింది మెత్తగుంది కదా, బాగా కాళ్ళు దిగబడుతుంది.
దిగబడుతుంది.
ఇప్పుడే చేను నుంచి అయితే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. మరిగా టీ అయితే తాగుతున్నారు. భక్ష్యాలకి పిండి నానబెట్టిపోయినా పొద్దున, ఇప్పుడైతే భక్ష్యాలు చేయాలన్నమాట. అదే పూర్ణం పండుగ రోజుది
పూర్ణం ఎప్పుడు అది? మరి పండగ రోజు పూర్ణం మిగిలిందని చెప్పాలి నువ్వు.
చెప్తా చేసేటప్పుడు. పండుగ రోజు పూర్ణం అయితే మిగిలింది, అంత చేయలేదు నేను. అందుకని ఇంకా వీళ్ళు కానీ పిల్లలు కానీ ఇప్పుడు వద్దండ్రి, అందుకని ఈరోజు అయితే చేస్తున్నా. మరి భక్ష్యాలు చేస్తాను. కొంచెం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని మరి కొంచెం అన్నం చేయాలా, అన్నం చేసి పప్పు అయితే ఉంది, భక్ష్యాలు అయితే చేస్తాను. టీ తాగి కొంచెం
ఏమా 2 అవుతుంది ఇప్పుడు చేస్తున్నావు భక్ష్యాలు.
2 అవుతుంది కదా,
అంతే పండుకున్నాం.
10 నిమిషాలు ఏదో అట్లా అడ్డం పడదామని పండుకుంటే అట్లా నిద్ర ఎక్కింది. అందుకని ఇప్పుడు లేచి భక్ష్యాలు చేస్తున్నాను. పిండి అయితే పొద్దున్నే నానబెట్టిపోయినా అనమాట. ఎందుకంటే భక్ష్యాలకు మనకి పొద్దున్నే నానబెడితే బాగా వస్తుంది, వెంటనే అంటే రావు కదా. అందుకనే పొద్దున్నే నానబెట్టిన పిండి బాగా నానింది. మర్చిపోయినా రవి, నిద్ర ఎక్కింది.
ఇప్పుడు మనం తినే లోపల 3 అవుతుంది మా.
కానీ మరి చేనులో తిన్నాం కదా బాగా. ఈ భక్ష్యాల పేపర్ కానీ పండుగ రోజు చూడండి అట్లా పెట్టింటనమాట. ఈ ఫ్రిడ్జ్ వచ్చినప్పటి నుంచి భక్ష్యాలు మరి పూర్ణం బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకునేది అలవాటు అయింది. మరి లేదంటే అప్పుడు అయితే గిన ఫ్రిడ్జ్ లేనప్పుడు 2-3 రోజులు సర్ది కుడాలు సర్ది బచ్చాలు కానీ తినేవాళ్ళు. మరి అది కాకుండా ఇప్పుడు మరి ఫ్రిడ్జ్ వచ్చినప్పటి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పూర్ణం మనం వారం వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు, మరి బాగుంటుంది.
వారం వరకు వేసుకోవచ్చా?
వారం వరకు చేసుకోవచ్చు. ఇంకా బాగుంది చూడు పూర్ణం.
భక్ష్యాలు బాగా కుదరాలి కానీ మనం చపాతీ చేసినంత ఈజీ చేసుకోవచ్చు. మరి ఒక్కొక్కసారి పోతాయి, చెడిపోతాయి, ఒక్కొక్కసారి రావన్నమాట తొందర భక్ష్యాలు.
ఏమొచ్చినాయేమో బయట ఏమో సౌండ్
ఏమొచ్చింది? ఎవరు వినపడలే సరిగ్గా.
ఇప్పుడు వినిపిస్తుంది చూడు.
కాయగూరలా?
కాయగూరలు ఉండే
డాడీ చెప్పాల, కాయగూరలు లేవు ఏమి ఇంట్లో. వినపడొచ్చింది నీకేంది అది?
ఏందో
చెనక్కాయత్తనాలు, చెనక్కాయత్తనాలు ఉండాలి.
సపరేట్గా అమ్ముతారేమో.
సేర్ల లెక్క అమ్ముతారు.
గుడ్డలు కూడా అమ్ముతారేమో.
గుడ్లు ఏమో, గుడ్లు వచ్చినాయా?
గుడ్డలతో పాటు అమ్ముతుంటారేమో. మరి ఉత్త శనక్కాయ విత్తనాలు ఎట్లా అమ్ముతారు?
విత్తనాలు అంగిట్లో అమ్మేలేదా? అట్లా ఊర్లోకి వచ్చి సేమ్ సేమ్ అంత అంగిట్లో రేటే.
తక్కువ అవి.
ఇంకా కొంచెం కాలాలి. కొంచెం పిండిలో పసుపు వేసిన, మైదా పిండిలోన, ఎందుకంటే కలర్ బాగా కనిపిస్తాయని పసుపు వేసిన కొంచెము. అది కాకుండా దీని కింద కానీ ప్లేట్ పెట్టినా చూడండి నేను, స్టవ్ మీద ప్లేట్ పెట్టి పైన పెన్నం పెట్టిన, ఎందుకంటే మధ్యలో మనకి మంట ఎక్కువ వస్తుంది కదా, మాడిపోతాయని అట్లా ప్లేట్ అయితే చిన్నది ప్లేట్ పెట్టి పైన పెన్నం పెట్టినా మరి అప్పుడు అంతా సరిసమానంగా కాలుతాయి అనమాట. మనం మంట ఎక్కువ పెట్టినా కానీ తొందరగా మాడిపోవు భక్ష్యాలు.
ఏం చెప్తావు? బచ్చాలు చేస్తున్నావా?
మరి
ఫోన్ ఎందుకుంది కదా.
దాన్ని ఉంది మరి ఒకసారిగా చేసుకు, మొన్న రోజే చేసుకుంటే పండుగ రోజు ఒకటి.
ఈరోజు ఫుల్ అవుతట్టుంది మనకు బచ్చాలు. రవి
భక్షాలు పాలు వేసుకొని తింటే బాగుంటాయి కదా.
రవికి పాలు వేసుకొని తినేది ఇష్టం చూడు.
పాలంటే సద్ది బచ్చాల్లో పాలు వేడాకుల్లో కూడా వేసుకుంటారా?
వేడికి కూడా బాగుంటాయి, బాగుంటాయి.
నన్నేం ఎప్పుడు తినలేదు అప్పు.
పాలు వేసుకుంటాడు రవి, వేసుకుంటాడు.
మొఖం కడుక్కుంటా మరి నేను.
కడుక్కో.
ఖాళీ ఖాళీ ఇంకా.
పండుకొని లేసారే బాగా మధ్య చేను నుంచి వస్తేనే పండుకొని లేస్తున్నారు అందరూ.
10 నిమిషాలు అంటే గంట పండుకుంటారే.
మరి లేపని లేపొచ్చు కదా.
పడుకునిలే నేను కొద్దిసేపు.
ఎట్లయినా అవసరం ఇచ్చేవాడే అవసరం ఇవ్వకుండా ఊకే ఉన్నారు.
మొదలు పెడతా.
అట్లా అట్లా బాగా కదా.
బాగా కాలింది.
బయట పొయ్యి మీద చేద్దాం అనుకుంటే ఈరోజు భక్ష్యాలు మాడు ముచ్చుకుందని, కానీ చిన్న చినుకులు పడుతున్నాయి, ఎండగాని కాసి మరి. కానీ ఓపిక లేదులేని మరి బయట తీసిపోయి మరి పొయ్యి అంటే ఇచ్చి చేయాలంటే ఓపిక లేదు ఇంకా. అందుకనిగా ఇంట్లోనే చేస్తున్నా. పొయ్యి మీద ఏంటంటే మనకు బాగా అగ్గి పడితే బాగా కాలుతాయి అనమాట. భక్ష్యం కానీ బాగా టేస్ట్ ఉంటుంది, బాగా కాలుతాయి మరి.
అంటే బచ్చము
నేను ప్లేట్ పట్టుకుని కూర్చున్నావే, అందరూ ఒకసారి తింటుంటాం కదా.
ఆకలి. చిన్నప్పుడు పూజ అయ్యేతలకే కడుపు నించుకుంటుంటే పూర్ణం ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి.
ఇప్పుడు కానీ అందరికంటే ముందే నిలుచుకుంటావని.
ఆహా, ఆకలి అవుతుంది. 2 అయింది టైం నీకు.
రెండు అయిందిలే.
అట్లా పడిపోయింటే ఇంకా కొంచెం ఉంటుంటుంది. పెట్టుకున్నా
పెట్టుకో,
నెయ్యి కొద్దిగా. బచ్చాలు బాగా వచ్చినట్టున్నారే.
తీసుకో నెయ్యి.
నెయ్యి
అమ్మ వేడిగా ఉందని దాంట్లో పెడుతుంది.
ఇంకా బాగా కరిగలేదు. మీకు కావాలి కదా నెయ్యి. ఇంకో కొంచెం పెడతా.
పెట్టు, దాని మీద పెట్టిపోయింది.
కాలుతుంది రవి.
మరి ఇప్పుడే వేసింది వేడిగా.
తినండి మీరు కానీ రవి, బాగుంటాయి, కాలేదు బాగుంటాయి. ఏం బాగున్నాయా?
సూపర్.
ఏమన్నా నంచుకునేకుంటే బాగున్నాయా? వంకాయ
పండుగ రోజు కంటే బాగా వచ్చినాయి బచ్చాలు.
కదా. పండుగ రోజు అన్నీ అవసరం అవసరమవుతాయా, వంట చేయాలా, పూజ చేయాలా, అన్నీ అవసరం అవుతుంది. ఇంకా ఎట్లయినా కొంచెం బాగా రావు, ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కోసారి బాగా వస్తాయి. ఎంత పని ఉన్నా ఒక్కోసారి రావు.
హోటల్లో ఫంక్షన్ అప్పుడు కొనుక్కొస్తారు కదా బచ్చాలు. ఇట్లుండే ఉండు అవి.
అది పూర్ణం వేరే ఉంటుందేమో, రుచి వేరే.
పూర్ణం కొంచెం పెట్టింటారు వాళ్ళు. ఓకే, సూపర్ ఉన్నాయి,
తిను, నువ్వు తినరవి,
కాలుతున్నాయి.
తింటామా నేను కూడా.
ప్లేట్ తీసుకో.